Hello friends, welcome back to our channel. రష్యాలోని భారత రాయబారి డి బాల వెంకటేష్ వర్మ మరియు రష్యన్ ఫెడరేషన్ సీనియర్ ప్రముఖుల సమక్షంలో భారత నావికాదళం కోసం P1135.6 తరగతికి చెందిన 7వ ఫ్రీగేట్ను రష్యాలోని కాలినిన్గ్రాడ్లోని యంటార్ షిప్యార్డ్లో గురువారం ప్రారంభించినట్లు భారత నౌకాదళం తెలిపింది. భారత్ మరియు రష్యా ప్రభుత్వాలు అక్టోబర్ 2016లో 4 అదనపు P1135.6 class షిప్లను నిర్మించడానికి ఒక ఒప్పందంపై సంతకాలు చేశాయి. రష్యా మరియు భారతదేశంలో ఒక్కొక్కటి రెండు లాంచ్ వేడుక సందర్భంగా అధికారికంగా తుషిల్ అని పేరు పెట్టారు. అంటే సంస్కృతంలో రక్షక కవచం అని మంత్రిత్వ శాఖ ప్రకటన పేర్కొంది. నౌకల నిర్మాణం గాలి, ఉపరితలం మరియు ఉప ఉపరితలం యొక్క మూడు కోణాలలో నావికాదళం యుద్ధం యొక్క మొత్తం స్పెక్ట్రంను తీర్చడానికి భారత నావికాదళం యొక్క నిర్దిష్ట అవసరాలపై ఆధారపడి ఉంటుంది. అత్యాధునిక భారతీయ మరియు రష్యన్ ఆయుధాలు మరియు సెన్సార్ల యొక్క శక్తివంతమైన కలయికతో నౌకలు లిటోరల్ మరియు బ్లూ వాటర్స్లో ఒకే యూనిట్గా మరియు నావికాదళ ట్రాన్స్పోర్ట్స్లో కన్సార్ట్గా పనిచేయడానికి అమర్చబడి ఉంటాయి. అవి తక్కువ రాడార్ మరియు నీటి అడుగున శబ్దం సంతకం పరంగా స్టీల్త్ టెక్నాలజీని కలిగి ఉంటాయి అని భారత నౌకాదళం తెలిపింది. ఈ నౌకల్లో భారత సరఫరా చేసిన ప్రధాన పరికరాలైన ఉపరితల నుంచి ఉపరితల క్షిపణులు, సోనార్ సిస్టమ్, ఉపరితల నిఘా రాడార్, కమ్యూనికేషన్ సూట్ మరియు జలాంతర్గామి వ్యతిరేక వార్ఫేర్ సిస్టంతో పాటు రష్యా ఉపరితలం నుంచి గగనతలానికి క్షిపణులు మరియు తుపాకీ మౌంట్లు ఉన్నాయి అని మంత్రిత్వ శాఖ పేర్కొంది. Ilya Samarin, director general, Yantar shipyard, Kaliningrad తన ప్రసంగంలో సంక్లిష్టమైన నౌక నిర్మాణ ప్రాజెక్టును అమలు చేయడంలో షిప్యార్డ్ ఎదుర్కొంటున్న సవాళ్లను గురించి ప్రస్తావించారు. కొనసాగుతున్న మహమ్మారి వల్ల సవాళ్లు ఎదురైనప్పటికీ వినూత్న పరిష్కారాలను ఉపయోగించడం ద్వారా నౌకల ఉత్పత్తి కొనసాగింది. భారత ప్రభుత్వం వారి మద్దతుకు కృతజ్ఞతలు మరియు ఒప్పంద సమయపాలన ప్రకారం నౌకలను పంపిణీ చేయడానికి షిప్యార్డ్ యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించారు. భారతదేశం రాయబారి డి బాల వెంకటేష్ వర్మ భారతదేశం మరియు రష్యా మధ్య సైనిక సాంకేతిక సహకారం యొక్క దీర్ఘకాల సంప్రదాయాన్ని హైలైట్ చేశారు. అయితే తాజాగా ఈ ఎన్ఎస్ తుషిల్తో భారత్ రష్యాపై దాడి చేసే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.